నమస్కారం, నేను మీ సిరి. Welcome to Ninnu Kori. ఈరోజు కథ ప్రణయమా ప్రళయమా పార్ట్ 24. రచించిన వారు బృందా గారు. ఇక కథలోకి వెళ్తే, అభి కళ్ళనీళ్ళతో చూస్తున్న ఆరు వైపు తిరిగి, చెప్పు, నా మనసులో ఏముందో నీ ముందుంచాను. ఇప్పటికీ నువ్వు డైవర్స్ తీసుకోవాలి అనుకుంటే తీసుకుందాం అన్నాడు. ఆహా వద్దు అని కంగారుగా తల ఆడించింది ఆరు. నేనంటే ఇష్టం లేదని, నాతో కలిసి బ్రతకలేను అని, let's end this relation అని ఏదేదో చెప్పా అడిగాడు తన కళ్ళలోకి సూటిగా చూస్తూ. అవన్నీ నా మనసు నుండి వచ్చినవి కాదభి. నువ్వు నిజంగానే వర్షను మర్చిపోలేక బాధపడుతున్నావనుకుని నువ్వు హ్యాపీగా ఉండాలని అలా అన్నాను తప్ప నువ్వంటే ప్రేమలేక కాదు అంది బేలగా చూస్తూ. సో క్యాన్సిల్ చేద్దామంటావు? మళ్ళీ నన్ను వదిలేయాలని నీకు అనిపిస్తే ఎలా? అస్సలు అనిపించదు. మీరు నన్ను ప్రేమించానని చెప్పా కూడా మిమ్మల్ని ఎలా వదులుకుంటాను? ప్రాణం పోయినా వదలను. సంతోషంతో ఆమె మనసు ఉప్పొంగిపోతుంటే అభిని ఆరాధనగా చూస్తూ ఉంది ఆరు. అభి తన కళ్ళలోకి కొన్ని క్షణాలు చూసి ఓకే అంటూ లాయర్కి ఫోన్ చేసి రమ్మనడంతో కాసేపటికి వచ్చాడు. ఇద్దరూ సైన్ చేసి డైవర్స్ పిటిషన్ క్యాన్సిల్ చేశారు. చైర్లో బాధగా కూర్చున్న వైదేహి వైపు చూస్తూ, మేం వెళ్తున్నాం, నువ్వు కూడా త్వరగా వచ్చేయ్ మామ్ అని చెప్పేసి ఇంటికి బయలుదేరారు. డ్రైవ్ చేస్తున్న అభిని ప్రేమగా చూస్తూ, అభి నీకు నిజం ఎలా తెలిసింది, ఎవరు చెప్పారు అని అడిగింది ఆరు. అభి చిరుకోపంగా చూసి, ఇప్పుడు నాతో ఏం మాట్లాడకు, ఇంటికి వెళ్ళాక చెప్తా నీ పని అన్నాడు. ఆరు మొహం వేలాడేసుకుని సైలెంట్గా కూర్చుంది. నిఖిల్ నుండి ఫోన్ రావడంతో లిఫ్ట్ చేశాడు అభి. రేయ్ అభి, ఏమైందిరా? డైవర్స్ క్యాన్సిల్ చేశారా? ఆరుకి నిజం చెప్పేశావా అడిగాడు నిఖిల్ ఎగ్జైటింగ్గా. ఆరా, ఇప్పుడే లాయర్ ఆఫీస్ నుండి ఇంటికి స్టార్ట్ అయ్యాం అన్నాడు అభి. సూపర్ రా, I'm so happy. ఇంతకీ ఆంటీ ఎందుకలా చేసిందో చెప్పారా అడిగాడు నిఖిల్. మనం ఎక్స్పెక్ట్ చేసిందే. వర్షను నేను స్టిల్ లవ్ చేస్తున్నాను అనుకొని అలా చేసింది అని అభి అనగా, సరేరా, ఆఫీస్కి వస్తున్నావుగా? వస్తాను మధ్యాహ్నం వరకు, బాయ్ అని ఫోన్ పెట్టేసి మార్నింగ్ జరిగిన సంఘటన గుర్తుకు చేసుకున్నాడు అభి. ఫ్రెష్ అయ్యి గార్డెన్లో కూర్చొని ఆలోచిస్తూ ఉన్నాడు అభి. మామ్ డైవర్స్ గురించి ఆరాధ్యను బెదిరించినట్లయితే ఖచ్చితంగా మేము డైవర్స్కి అప్లై చేసిన విషయం మామ్ తెలుసుకునే ఉండాలి. అంటే మామ్ లాయర్తో కాంటాక్ట్లో ఉండుంటుంది. ఆ లాయర్ని కలిస్తే విషయం తెలుస్తుంది అనుకుంటూ లాయర్ ఇంటికి వెళ్ళాడు. గుడ్ మార్నింగ్ అభిమన్యు గారు, రండి కూర్చోండి అని లోపలికి ఆహ్వానించారు లాయర్. లాయర్ గారు, నాకు ఒక విషయం తెలియాలి. మేము డైవర్స్ తీసుకుంటున్న విషయం మా మదర్కి తెలుసా అడిగాడు అభి సూటిగా చూస్తూ. అబ్బే, ఎవరికి చెప్పొద్దన్నారు కదా, ఎలా చెప్తాం అంటుండగానే పాకెట్లో గన్ తీసి లాయర్ తలకి గురిపెట్టాడు అభి. లాయర్ ఒక్కసారిగా బెదిరిపోయాడు. ఇప్పుడు నిజం చెప్పండి, మామ్కి తెలుసా లేదా అనగానే తెలుసు తెలుసు అన్నాడు లాయర్. ఎలా తెలుసు? మీతో ఏం మాట్లాడారు? మీరు డైవర్స్ కోసం రావడానికి ముందే వైదేహి మేడం నాకు కాల్ చేసి మీరు డైవర్స్ కోసం వస్తారని, వచ్చిన తర్వాత కాల్ చేసి చెప్పమన్నారు. మీరు ఆఫీస్కి వచ్చి వెళ్ళగానే మేడంకి కాల్ చేసి విషయం చెప్పాను.
ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను, త్వరగా విడాకులు ఇప్పించమని చెప్పారు. కోర్టు జడ్జితో కూడా మాట్లాడారు. మాక్సిమం ఇంకో వారంలో మీకు డైవర్స్ వచ్చేస్తాయి అని చెప్పాడు లాయర్ భయం భయంగా. అభికి షాక్తో నోటమాట రాలేదు. గన్ తీసి పాకెట్లో పెట్టుకుని సోఫాలో కూర్చున్నాడు. మామ్ నిజంగానే ఇదంతా చేసిందా? నమ్మలేకపోయాడు అభి. మామ్ ఎంత పెద్ద పొరపాటు చేశావు, నీ వల్ల ప్రేమ ఉండి కూడా ఇద్దరం వేరై నరకం అనుభవించేవాళ్ళం అని మనసులో అనుకుని షాక్ నుండి తేరుకుని లాయర్ వైపు చూశాడు. టెన్షన్కు గ్లాస్ నీళ్లు గటగటా తాగేశాడు లాయర్. లాయర్ గారు, మీకు ఏం కాకూడదు అంటే మీరొక పని చేయాలి అన్నాడు అభి. చెప్పండి అభిమన్యు గారు, మీరేం చెప్పినా చేస్తాను అన్నాడు వినయంగా. షాప్ 10 AMకి మామ్కి కాల్ చేసి నేను ఆరాధ్య డైవర్స్ క్యాన్సిల్ చేసుకోబోతున్నామని, ఆ విషయం గురించి మామ్తో డిస్కస్ చేయాలని చెప్పి ఆఫీస్కి రమ్మని చెప్పండి అన్నాడు. చెప్తాను అభిమన్యు గారు, తప్పకుండా చెప్తాను అన్నాడు. ఓకే, మళ్ళీ ఏదైనా తేడా వచ్చిందో ఈసారి గుడి పెట్టడాలుండవు, డైరెక్ట్ బుల్లెట్ దిగడాలే. మీకు ఆ ఛాన్స్ ఇవ్వను, మీరు చెప్పినట్టే చేస్తాను అన్నాడు లాయర్. ఓకే గుడ్ అని చెప్పేసి ఇంటికి వెళ్ళిపోయాడు అభి. అలా 10కి వైదేహి కాల్ రాగా తను స్టార్ట్ అవ్వగానే తన వెనుకే లాయర్ దగ్గరికి వెళ్ళాడు అభి. అది గుర్తుకు చేసుకుని ఇంకో వారం లేట్ అయి ఉంటే ఇద్దరం విడిపోయేవాళ్ళం, తలుచుకుంటుంటేనే ఏదోలా ఉంది అనుకుంటూ ఆరు వైపు చూశాడు. చిన్ కింద చెయ్యి ఆనించుకొని అతని వైపే చూస్తుంది. ఏంటి అని కళ్ళెగరేశాడు. ఏం లేదు అని కళ్ళు మిటకరించింది చిన్నపిల్లల. అలా చూడకు, ఈ తలనొప్పంతా నీ వల్లే, ఈరోజు అయిపోయావు నా చేతిలో అన్నాడు బెదిరిస్తున్నట్లుగా. ఆరు మూతి ముడుచుకుని కిక్కురుమనకుండా ఉండిపోయింది. కాసేపటికి ఇంటికి రీచ్ అయ్యారు. గదిలోకి వెళ్ళగానే అభిని వెనుక నుండి గట్టిగా హక్ చేసుకుంది ఆరు. అభి ఆశ్చర్యంగా చూశాడు. సారీ అభి అండ్ thanks అంది కళ్ళనీళ్లతో. వదిలారాధ్య అని చేతులు విడిపించుకుని దూరం జరిగాడు. ఆరు బేలగా చూస్తుంటే, మంచితనానికి కూడా ఒక హద్దుంటుంది ఆరాధ్య. నన్ను వదిలేయమని అమ్మను నేను ప్రెషర్ పెట్టినప్పుడు నాకెందుకు చెప్పలేదు నువ్వు? వర్ష గురించి నీకు డౌట్ ఉంటే నన్ను డైరెక్ట్గా అడగాల్సింది కదా. నా భార్యగా అడిగే హక్కు నీకుంది. అప్పుడు పరిస్థితి ఇంత దూరం వచ్చేది కాదు. నీకు నువ్వే ఏదో ఊహించేసుకుని నాకు దూరం అవ్వాలి అనుకున్నావు. అనుకోవడం ఏంటి? నాకు నిజం తెలియకుంటే ఇంకో 1 వీక్లో విడిపోయేవాళ్ళం కూడా అని ఎమోషనల్గా అనేసరికి ఏడుస్తూ అభిని హగ్ చేసుకుంది ఆరు. సారీ, I'm really sorry అంది ఆరు. తన భుజాలు పట్టుకుని దూరం జరిపి ఆమె కన్నీళ్లు తుడిచాడు. ఇందులో నా తప్పు కూడా ఉంది. నువ్వు చెప్పిన మాటలు నమ్మాను కానీ నీ మనసేంటో తెలుసుకోలేకపోయాను. అయినా ఇంత సెల్ఫ్లెస్గా ఎలా ఉండగలుగుతున్నావు ఆరాధ్య?
ప్రేమించిన వాడు మరో అమ్మాయి వెంట పడితేనే రచ్చరచ్చ చేస్తారు అమ్మాయిలు. అలాంటిది నువ్వు వేద మంత్రాల సాక్షిగా నేను తాళి కట్టిన భార్యవు. నేను భార్యగా నీకు స్థానం ఇవ్వకపోయినా నన్ను ఒక్క మాట అడగలేదు. అంతేకాకుండా వేరే అమ్మాయిని ప్రేమించానని తెలిసి తిట్టడం నిలదీయడం చేయకుండా నా సంతోషం కోసం మమ్మల్ని కలిపి నువ్వు దూరం అవ్వాలి అనుకున్నావు చూడు. రియల్లీ నాకు నీ మీదున్న గౌరవం, ప్రేమ ఇంకా రెట్టింపయ్యాయి. You are very precious Aaradhya. ప్రేమగా చూస్తూ తన నుదుటిన చుంబించాడు. ఆ ముద్దుకి పరవశంతో కళ్ళు మూసుకున్న ఆరుని తన గుండెకు హత్తుకున్నాడు. ఇన్నాళ్లుగా ఘర్షణలతో నలిగిపోయిన ఆ చిన్ని మనసులకు ఊరట లభించగా ఒకరి సాన్నిహిత్యాన్ని మరొకరు ఫీల్ అవుతూ ఉన్నారు. నిఖిల్ ఫోన్ చేయడంతో కంగారుగా దూరం జరిగిన ఆరు నడుం చుట్టూ చేయివేసి పట్టుకుని మరో చేత్తో ఫోన్ లిఫ్ట్ చేశాడు అభి. చెప్పరా. టెండర్ కొటేషన్ రెడీ చేశాను, నువ్వు వచ్చి చూస్తే పంపించేయచ్చు. రావడానికి కుదురుతుందా లేదా బిజీగా ఉన్నావా? అల్లరిగా అడిగిన నిఖిల్ మాటలకి సిగ్గుపడుతూ చూస్తున్న ఆరు వైపు చిరు దరహాసంతో చూస్తూ వస్తాను అని ఫోన్ పెట్టేశాడు అభి. ఎక్కడికి పారిపోతున్నావు? అడిగాడు మత్తుగా చూస్తూ. అభి కళ్ళలోకి 2 క్షణాలు చూసి ఇంకా చూడలేక మోహం తిప్పుకొని కాఫీ కాఫీ తీసుకొస్తాను అంది తన మొహాన్ని అతని వైపుకి తిప్పుకొని. అంతేనా, ఇంకేం లేదా అని హస్కీ వాయిస్తో కిల్లింగ్ లుక్స్తో చూస్తూ అడిగాడు అభి. ఏం కావాలి అంది తడబడుతూ. ఏం కావాలన్నా ఇస్తావా అంటూ అతని చెయ్యి ఆమె చీర లోపల నడుమును తడుముతుంటే ఆరు గుండె వేగంగా పరుగులు తీయడం మొదలైంది. చీరని గట్టిగా పట్టుకుని తనలో జరుగుతున్న అలజడిని కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నిస్తుంది. మాట్లాడవే, ఏం కావాలన్నా ఇస్తావా అంటూ ఆమె మెడ వంపులో అతని పేదాలతో తాకగానే ఆరు గుండె జల్లుమంది. అభిని ఒక్కసారిగా తోసేసి డోర్ తీసుకుని బయటికి వెళ్ళిపోయిందల్లా మళ్ళీ వెనక్కి అడుగువేసి కాఫీ తీసుకొస్తాను అని నవ్వుతూ చెప్పి వెళ్ళిపోయింది. అభి తనలో తానే నవ్వుకున్నాడు. కిచెన్లోకి వెళ్ళిన ఆరు తన గుండె మీద చేయి వేసుకుని కాసేపు కళ్ళు మూసుకుని నిలబడింది. కళ్ళు తెరిచి తనలో తానే నవ్వుకుంటూ, అమ్మో ఈ నల్లరి భరించడం కష్టం, కానీ బాగుంది మురిసిపోతూ కాఫీ కలిపేసరికి కిందకి వచ్చేశాడు అభి. తడబడిన అడుగులతో వెళ్ళి కాఫీ ఇచ్చేసి పక్కకి కూర్చుంది. తననే చూస్తూ కాఫీ తాగేసి బాయ్, వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకో అని చెప్పి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆరు సంతోషంగా తన గదిలోకి వెళ్ళి బెడ్పై వాలిపోయి అభి తలుపులలో మునిగిపోయింది. లాయర్ ఆఫీస్ ఎదురుగా ఉన్న కాఫీ షాప్లో కూర్చుంది వైదేహి. ఆంటీ అర్జెంటుగా రమ్మన్నారు, ఏమైంది? కంగారుగా లోపలికొస్తూ అడిగింది వర్ష. చెప్తాను కూర్చో అని వైదేహి అనడంతో తన ఎదురుగా చైర్లో కూర్చొని వైదేహి ఏం చెప్తుందా అని టెన్షన్గా చూస్తుంది. నా కొడుకు గోడల డైవర్స్ క్యాన్సిల్ అయ్యాయి అనగానే వర్ష గుండెల్లో పిడుగు పడినట్టయింది. క్యాన్సిల్ అవ్వడం ఏంటంటే అసలేం జరిగింది? షాకింగ్గా అడిగింది. నేను ఆరాధ్యను బెదిరించి డైవర్స్ అడిగించిన విషయం అభికి తెలిసిపోయింది. నా భార్యను నన్ను ఎలా విడదీస్తావని నన్ను ప్రశ్నించాడు.
నా కొడుకు ముందు నేను ఒక దోషిలా నిలబడాల్సి వచ్చింది అంది బాధగా. వర్షకి నోటమాట రాక బొమ్మలా చూస్తూ ఉండిపోయింది. వైదేహి తన కళ్ళలో చేరిన కన్నీటిని తుడుచుకుని, అమ్మ వర్ష, వాడి మనసేంటో తెలుసుకోకుండా వాళ్ళిద్దరినీ విడదీయాలి అనుకున్నాను. ఆ ఆరాధ్య ఏం మాయ చేసిందో ఏమో కానీ వాడు నిన్ను మర్చిపోయి దాంతో జీవితం పంచుకోవాలని ఆశపడుతున్నాడు. నువ్వు కూడా వాడిని మర్చిపోయి నీ జీవితం నువ్వు చూసుకో అంది. వర్షకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. తను ప్రాణంగా ప్రేమించిన అభి తనకి సొంతం కాబోతున్నాడు అని కన్న కలలన్నీ కల్లలుగా మిగిలాయని ఆమె మనసంతా చేదుగా మారింది. కళ్ళ నుండి కన్నీళ్లు ఆగనంటూ ప్రవహిస్తున్నాయి. వర్ష, ఏడవకు, నీ బాధ నేను అర్థం చేసుకోగలను. నీకు లేని ఆశలు కల్పించాను. వాణ్ణి మర్చిపోయి కొత్త జీవితం మొదలుపెట్టు తల్లి అంది వైదేహి వర్ష చేతులు పట్టుకొని. అభిని మర్చిపోవడం నా వల్ల కాదాంటీ బోరున ఏడుస్తున్న తనని పట్టుకొని, అమ్మ వర్ష, అభి కావాలనే నీకు దూరం కాలేదు కదా, పరిస్థితులు అలా వచ్చాయి. మీ ఇద్దరికీ ఇంతే రాసిపెట్టింది. ఏడవకు, అందరూ మనల్ని చూస్తున్నారు, పద వెళ్దాం అని తనకి ధైర్యం చెప్పి పంపించేసి ఇంటికి బయలుదేరింది వైదేహి. 15 మెంబర్స్ ఉన్న గ్రూప్తో డ్యాన్స్ ప్రాక్టీస్ చేయిస్తున్న అయాన్ ఫోన్ పదే పదే మోగుతుండడంతో you continue అని డ్యాన్స్ చేసే వాళ్ళకి చెప్పి కాల్ లిఫ్ట్ చేశాడు. హలో నిత్య, చెప్పు. అప్పటి నుండి ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయవేరా, మూవీకి టైం అవుతుంది, స్టార్ట్ అయ్యావా లేదా అని అడిగింది. షెట్, మూవీకి తీసుకెళ్తా అని చెప్పా కదా. లేదు నిత్య, నాకు కొంచెం టైం పట్టేలా ఉంది. పోరా, 2 రోజుల నుండి ఇలానే ఏదో ఒకటి చెప్తున్నావు. సనా కూడా తన అమ్మమ్మ ఇంటికి వెళ్ళి నాకు హ్యాండ్ ఇచ్చింది. టికెట్స్ కూడా బుక్ చేశాను. నువ్వేం చేస్తావో నాకు తెలీదు. ఈరోజు నన్ను మూవీకి తీసుకెళ్లాల్సిందే, లేకపోతే నీతో మాట్లాడను అంది అలిగినట్లుగా. ఇప్పుడేలా అని కొన్ని క్షణాలు ఆలోచించి, సరే మూవీకి తీసుకెళ్ళాలి అంతే కదా, నేను 1 మినిట్లో కాల్ చేస్తాను అని ఫోన్ కట్ చేసి అక్షయ్ నెంబర్కి డయల్ చేశాడు. Hello Ayan, how are you? Good. నువ్వు ఒక ఫేవర్ చేయాలి అక్షయ్. ఏం చేయాలో చెప్పు, వెంటనే చేసేస్తా అన్నాడు నవ్వుతూ. నిత్యను మూవీకి తీసుకెళ్ళాలి అని అయాన్ అనగానే, వాట్, మూవీకా అని అడిగాడు సంశయంగా. అవును, కాలేజ్ లేదు కదా, ఇంట్లోనే కట్టిపడేస్తున్నారు, బోర్ కొడుతుందని తెగ ఫీల్ అవుతుంది. టికెట్స్ బుక్ చేసి నా కోసం ఎదురు చూస్తుంది. నాకేమో లేట్ అయ్యేలా ఉంది. నువ్వు ఫ్రీగా ఉంటే తనని తీసుకువెళ్తావా అని అడిగాడు. షూర్, తప్పకుండా తీసుకెళ్తాను, ఇప్పుడే ఆఫీస్ అయిపోయింది అన్నాడు అక్షయ్. Thanks, ఇంటికి వెళ్ళి పిక్ చేసుకో, తనకి కాల్ చేసి చెప్తాను అని అయాన్ అనడంతో ఓకే అయాన్ బాయ్ అని ఫోన్ పెట్టేశాడు. ఫోన్ పెట్టేసి నిత్యకి కాల్ చేశాడు అయాన్. నిత్య, అక్షయ్కి చెప్పాను, నేను తీసుకువెళ్తాడు అనగానే నిత్య ముఖం వెలిగిపోయింది. ఇప్పుడు హ్యాపీనా అని అడిగాడు సంతోషాన్ని దాచుకుంటూ. వాడితో వెళ్ళడం ఇష్టం లేదు కానీ ఏం చేస్తాం, తప్పదు కదా, ఓకేలే అంది.
సరేలే, అతన్ని విసిగించకుండా బుద్ధిగా ఉండు, బాయ్ నవ్వుతూ చెప్పి ఫోన్ పెట్టేశాడు అయాన్. అక్షయ్తో first time movie, so excited. బానే ఉన్నాను కదా అని తనని తాను చూసుకుంది. నీకేంటే సూపర్ క్యూట్ ఉన్నావు. తన బుగ్గని చేతితో తాకి ముద్దు పెట్టుకుని మురిసిపోయింది. కాసేపటికి అక్షయ్ నుండి ఫోన్ రావడంతో సంతోషంతో బయటికి పరిగెత్తిందల్లా. బైక్ మీద గాగుల్స్ పెట్టుకుని స్టైల్గా కూర్చున్న అక్షయ్ని చూసి నవ్వు దాచుకుని మొహం సీరియస్గా పెట్టుకుని వెళ్ళింది. Blue colour jeans, yellow colour టీషర్ట్లో hair leave చేసి సింపుల్ మేకప్తో ఉన్న తనని ఓరగా చూస్తున్నాడు అక్షయ్. అతన్ని చూస్తూనే బైక్ ఎక్కి రెండు వైపులా కాలు వేసి కూర్చుని పోనివ్వు అంది. అక్షయ్ సడన్గా బైక్ స్టార్ట్ చేసేసరికి ఆ జర్క్కి ముందుకు తూలి అక్షయ్కి అతుక్కుపోయింది నిత్య. ఒక్క క్షణం ఇద్దరూ షాకింగ్గా ఒకరినొకరు చూసుకున్నారు. నిత్య కంగారుగా వెనక్కి జరిగింది. అక్షయ్ తనలో తానే నవ్వుకోవడం చూసి ఇడియట్ అని వీపు మీద రెండు దెబ్బలు వేసింది నిత్య. నువ్వు సరిగ్గా కూర్చోకుండా నన్ను కొడతావేంటే? ఇప్పటికైనా సరిగ్గా పట్టుకో, లేదంటే నా స్పీడ్కి కింద పడి రోడ్డుకి అప్పడంలా అతుక్కుంటావు అన్నాడు నవ్వుతూ. విధవ అని అక్షయ్ నడుం గిల్లింది. రాక్షసి, పిచ్చి వేషాలు వేయకుండా సరిగ్గా కూర్చో అనడంతో తప్పకుండా కూర్చుంటాను అంటూ అక్షయ్ చుట్టూ చేతులు వేసి అతని హత్తుకుని కూర్చుంది. అక్షయ్ తుల్లిపడినట్లుగా చూస్తూ ఏం చేస్తున్నావే, కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేయి అన్నాడు. చేయను, ఏం చేస్తావో చేసుకో అంది ఇంకా దగ్గరికి జరుగుతూ. అక్షయ్ ఇంకేం చేయలేక తనని తాను తమాయించుకుని డ్రైవ్ చేస్తున్నాడు. చల్లగాలిలో ఆ దగ్గరితనం ఇద్దరిలో ఏదో కొత్త ఫీలింగ్ రగిలిస్తుంటే మనసుకి హాయిగా అనిపించింది. ఆ తరువాత ఏం జరగబోతుంది? ఆ తరువాత ఏం జరగబోతుంది? అక్షయ్ నిత్యల మధ్య దూరం తగ్గి ఇద్దరూ దగ్గరవుతారా? అభి ఆరులు ఒకటవుతారా? విక్రమ్కి అభి ఎలాంటి షాక్ ఇవ్వనున్నాడు? అద్భుతమైన కథనంతో ఇంట్రెస్టింగ్గా సాగే ఈ కథ యొక్క నెక్స్ట్ ఎపిసోడ్ కోసం మన నెక్స్ట్ వీడియో చూడండి. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for listening.